Hi friends, welcome to Palnadu kitchens. ఈరోజు నేను మీకు ఎప్పుడు మినప దోశ కాకుండా పెసర దోశ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. అందుకోసం 2 గ్లాసుల పెసలు తీసుకొని హాఫ్ గ్లాస్ బియ్యం తీసుకుంటున్నాను. వీటిని ఒక నైట్ అంతా నానబెట్టుకోవాలండి. మనం ఉదయం బ్రేక్ఫాస్ట్ చేస్తాం కదా, అందుకని నైట్ అంతా నానబెట్టాను. చూసారు కదా, బాగా నానిపోయినాయండి. ఇప్పుడు వీటిని 2-3 సార్లు మళ్ళీ శుభ్రంగా కడిగి మిక్సీ వేసుకోవాలండి. మిక్సీ కాకపోతే గ్రైండర్ అయినా వేసుకోవచ్చండి. నేనైతే మిక్సీలో వేస్తున్నాను. కొంచెం కొంచెంగా 2-3 వాయిలు వేసుకోవాలి. మీరు కావాలనుకుంటే ఒకే వాయి గ్రైండర్ అయినా వేసుకోవచ్చండి. చూసారు కదా, ఇలా మెత్తగా పేస్ట్ లాగా పట్టుకుంటే సరిపోతుంది. నేను 2-3 వాయిలుగా వేశాను. శుభ్రంగా కొంచెం ఒక హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకొని మనం మిక్సీ పట్టుకోవాలి. ఎందుకంటే కొంచెం వాటర్ వేయకపోతే తిరగదండి. అందుకని కొంచెం వాటర్ వేసుకొని బాగా తిప్పుకొని సరిపడినంత సాల్ట్ వేసి దీన్ని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు మనం పెసరట్టులోకి చట్నీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. అందుకోసం బాండీ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని ఒక పిరికెడు పల్లీలు వేసుకున్నాను. పల్లీలు కొంచెం ఫ్రై అయిన తర్వాత దాంట్లోకి సరిపడినంత పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. అలాగే ఒక టమాటా, ఒక ఉల్లిపాయ సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. పల్లీలతో పాటు వాటిని కూడా ఫ్రై చేసుకోవాలండి. ఈ చట్నీ పెసరట్లోకి చాలా బాగుంటుంది. మనం డైలీ చేసుకునే చట్నీ కాకుండా ఇలా చేసుకుంటే బాగుంటుంది. దీంట్లోకి కొంచెం చిన్న అల్లం ముక్క, అలాగే చిన్న ఉల్లిపాయ కూడా వేస్తున్నాను. ఇవి అలాగే కొత్తిమీర కూడా వేసాను. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం దీంట్లో కొంచెం జీలకర్ర, ఉప్పు వేసుకొని మనం మిక్సీ పట్టుకోవాలండి. కరివేపాకు కూడా వేసుకోవచ్చు. చూసారు కదా, నేను చట్నీ కూడా మిక్సీ పట్టాను. ఇప్పుడు దీన్ని పోపు వేసుకుందామండి. ఈ చట్నీ అయితే చాలా బాగుంటుందండి. మీరు పచ్చిమిర్చి బదులుగా ఎండుమిర్చి అయినా వేసుకోవచ్చండి, అది కూడా చాలా బాగుంటుంది. మీరు కావాలనుకుంటే ఉప్మా కూడా చేసుకోవచ్చండి. pesarattu upma కూడా చాలా బాగుంటుంది. చూసారు కదా, పోపు వేసుకొని చట్నీ కూడా మనకి పెసరట్టులోకి రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం పిండిలో ఇంకొంచెం వాటర్ పోసుకుందామండి. మనం దోశ వేసుకునే క్వాంటిటీని బట్టి వాటర్ కలుపుకోవాలి. చూసారు కదా, పాను బాగా వేడైన తర్వాత 2 గరిటెలు వేసుకొని మనం మినపదోశ ఎలా వేసుకుంటామో పెసర దోశ కూడా అలానే వేసుకోవాలి. మీకు ఎంత పలచగా కావాలంటే అంత పలచగా రుద్దుకోవచ్చండి. చాలా బాగా వస్తాయండి పెసర దోశలు. చూసారు కదా, సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు కూడా వేస్తున్నాను. ఈ టైంలోనే మనం ఉప్మా కూడా దీని మీద పెట్టుకోవచ్చండి. నేను ఈసారి వీడియోలో చేసి చూపిస్తానండి. ఒక స్పూను ఆయిల్ కూడా వేసాను. చూసారు కదా, దోశ బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు దీన్ని మనం తీసేసుకుందామండి ప్లేట్లోకి. కొంచెం మడత వేసుకొని రెండు వైపులా టర్న్ చేసుకుంటే మనకి ఎక్కడన్నా కాలని చోట ఉంటే కనుక, మధ్యలో కానీ అలా కాలని చోట ఉంటే కనుక మళ్ళీ మనం దీన్ని ఇట్లా పాన్ మీద మడత వేసుకున్న తర్వాత ఇలా టర్న్ చేసుకుంటే సరిపోతుంది. మీరు కావాలనుకుంటే ఉల్లిపాయలు వేయకుండా ఉంటే రెండు వైపులా కూడా టర్న్ చేసి కాల్చుకోవచ్చండి. నేను ఉల్లిపాయలు వేసాను కదా, అందుకని టర్న్ చేయట్లేదు. పాన్ మీద ఉల్లిపాయలన్నీ ఊడిపోతాయని. చూసారు కదా, ఇంకొక దోశ కూడా వేసి చూపిస్తున్నాను. ఎంత పలచగా కావాలనుకుంటే అంత పలచగా వేసుకోవచ్చండి. ఇప్పుడు సరిపడినంత ఉల్లిపాయలు వేసుకోవాలి. మనం సన్నగా కట్ చేసుకుని మీరు పచ్చిమిర్చి అయినా వేసుకోవచ్చండి. నాకైతే పిల్లలు పచ్చిమిర్చి తినరని నేను వేయట్లేదు. మనం ఆల్రెడీ చట్నీలో అల్లం వేసాం కాబట్టి దీంట్లో వేయట్లేదు. చూసారు కదా, ఇప్పుడు మడత వేసిన తర్వాత మళ్ళీ టర్న్ చేసుకుని మధ్యలో కాలిద్దండి ఇలా వేసుకుంటే. చూసారు కదా, ఇలా అన్నిటినీ మనం ప్రిపేర్ చేసుకోవాలి. ఈ pesarattu ఈ చట్నీ కాంబినేషన్ చాలా బాగుంటుందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అప్పుడు మాత్రమే నా వీడియోస్ వేరే వాళ్ళకి అందుబాటులోకి.